పోయిందా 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 పోయిందా?
మూడు స్తంభాలు ఉంటాయి
పాంప్లెట్ బకెట్ బకెట్
ఆడున్నా.
బకెట్ అన్న, బకెట్, ఖాళీ బకెట్
బకెట్ బకెట్ ఇదే ఇదే దీంట్లో దీంట్లో
బకెట్ బకెట్
రావచ్చు. పడి పడి పడి.
మళ్ళీ అది కరెక్ట్ దొరికి సావట్లే.
దగ్గర దగ్గర.
మీరు నీళ్ళు చిమ్మకుంటే రెండు రోజులు ఎత్తినా దొరకదు అది.
ఓ.
అయితే.
Hello hi friends, welcome back to my channel Jani Fish Hunting. ఈ చేపలకి ఏమైందో ఏమో తెలియదు, గాలానికి కప్ప వేసినా పడతలేదు, నిజమైన చేపలు వేసినా పడతలేదు, ఎర్రలు వేసినా పిండి వేసినా ఏం వేసినా పడతలేవు. ఇవి ఈ చేపలన్నీ ఎవరైనా పట్టుకపోయారో తెలియదు, స్ట్రైక్ చేస్తానే తెలియదు. అందుకని ఈరోజు ఏం చేసినామంటే రూపాయి ఖర్చు లేకుండా చేపలు పట్టే విధానం ఎట్లానో నేర్చుకున్నాం. అది ఆ విధానం ఏదో మీకు కూడా చెప్తా. ఏం లేదు, ఆ విధానం ఒక పార ఒక బకెట్ ఉంటే చాలు, ఇక అంతే. మనం ఒక గుంట చూసుకోవటం, గుప్పటం, ఇక ఇంకా అంతే. ఇక ఈ చేపలు పట్టాలంటే అంతే, ఇక అట్లయితేనే పడతానే, లేకుంటే పడతలేవు. ట్రై చేసినా మరి గుంటలో చేపలు ఉన్నాయని మా అన్నయ్య చెప్పిండు, కానీ ఇట్లా బరుగుడ్లు కాస్తాడు మావుడు. ఇక్కడ గుంటలో చేపలు ఉన్నాయరా నాయన అంటే ఇక ఇంకెందుకురా లేటర్ తీయండిరా పారలు బొచ్చెలు బకెట్లు అని చెప్పి వచ్చినాం. నేను మా ఫ్రెండ్ సతీష్ అన్న వచ్చినాం. మరి ఎన్ని దొరుకుతాయో దొరకో చూడాలి. పొద్దున్నే వచ్చి జిమ్కి పోయినా అంత కష్టపడం, అంత కష్టం ఉంది. చూద్దాం మరి ఏమేమి చేపలు దొరుకుతాయో.
కొరమేను పోగల అయ్యా దాంట్లో పడి కొరమేన్లు కొరమేన్లు ఎలా వచ్చావు అసలు?
ఎప్పుడు నా చిన్నప్పుడు చేసిన, నేను చిన్నప్పుడు మేము గుంట చిమ్మటానికి పోయినప్పుడు ముతికి వంద బకెట్లు లెక్క మాకు. వంద బకెట్లు వేస్తే వడ్డెక్కాల, లేకుంటే లేదు. అంటే ఒక్కళ్ళిద్దరం కాదుగా, ఒక ఐదు ఆరుగురు ఉంటాంగా. కట్ట వేయటం అందరం కలిసి వంద బకెట్లు కొట్టేదాకా ఆగేది లేదు ఒక బ్యాచ్. చూడండి ఫ్రెండ్స్, మా ఇద్దరు వల్ల కాక మా బ్యాచ్ని మొత్తం పిలిపించాల్సి వచ్చింది. ఈ గుంట పని అయిపోయినట్టుగా. పొద్దున ఎప్పుడు ఆరింటికి వచ్చిన టైం పది అవుతుంది. మా వల్ల కావట్లేగా, మా వాళ్ళని తీసుకొచ్చినాం. ఇక వీళ్ళైతేనే పని అవుతుందని పిలిపించినాం. ఈసారి అయిపోయినట్టు ఇక. పొద్దున్న నుండి చిమ్ముతా ఉన్నాం చిమ్ముతా ఉన్నాం, తిండి తిప్పలేక ఏంది గోల.
అన్న ఫోన్ చేస్తాను. పోసి పోసి నానిందంటావు కదా
నీళ్లు పడి గుంట పడ్డది.
అన్న, అది ఇది కూడా చేయాల్సిందన్న కొంచెం. నాకు ఇక్కడ ఆగుతాను నీళ్ళు ఏది పారి
మా సతీష్ అన్న ఇంజనీర్ ప్లాన్లు చెప్తాను కానీ గుంట చింపలేడు.
బొక్కలు వస్తానన్న సూర సూర అన్న.
బొక్కలు నవ్వుకుంటే ఏమవ్వకుండా చేపలు ఎట్లా పడతాయన్నా? మనం వచ్చిన పని ఏంది, నువ్వు చేసే పని ఏంది?
ఓరయ్యో
ఎక్కుతారు. ఎక్కేటప్పుడు కూడా దాని మీద
చూడండి ఫ్రెండ్స్, పొద్దున ఈ గుంట నిండి ఉంది. చిమ్మి చిమ్మి పన్నెండు అయితే టైం, పొద్దున ఆరింటికి వచ్చినాం.
జై బకెట్
ఇది మా ఇద్దరి వల్ల కాక ఇంకో నలుగురిని తెచ్చినాం.
పట్టి ఇగో ఆడ బకెట్ ఉందా, తీసి దాని మీద అవ పక్కన ఉందిగా ఆ బురద.
చూడండి ఎంతమంది మోపోయారు. ఫస్ట్ వచ్చే మేము ఇద్దరమే వచ్చినాం, వీళ్ళందరూ వచ్చారు, అయినా కావట్లే. ఇది ఏందో మరి నాకు తెలవట్లేదు. ఇది దయ్యం గుంట ఏం పాడో, చేపలు ఉన్నాయో లేవో కానీ నీళ్ళు అయితే ఊరుతా ఉన్నాయి దీంట్లో. ఇది దయ్యం గుంట చేపలు గుంట తెలతలేదు. ఎంత చిమ్మినా నీళ్ళు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఏందిరా నాయన ఇది?
కట్ట అయిపోతే కట్ట దాంట్లో చేయబెట్టినాం.
పోయి పోయి దీంట్లో పెట్టినా ఇది వదిలేసిపోబుద్ది కావట్లేదా ఇంటికి, చేపలు పట్టాలనిపిస్తుండే. ఏం చేద్దాం? మా షరీఫ్ అన్నేమో ఆడ ఉండి అసలు ఏం చేయాలి అర్థం కాక నవ్వు. మా సతీష్ అన్నేమో అవి ఎన్ని కేజీలు ఉన్నాయని కాటా చేస్తాడు మట్టి. అగో అసలు చేతికి మట్టే రావట్లే పాపం. మా పైదరు కానన్న అటు ఇటు తిరిగి వచ్చి ఇక్కడ కింద పడ్డాడు. ఊరని
చావజీ ఫైజర్ ఖాన్ భాయ్ చావజీ
क्या जी यहाँ बैठे मच्छा पकड़ो जी,
ये
कहाँ गए तो उतारो उसमें, यहाँ है था मच्छी।
ये कंटेंट ये कंटेंट होता है जी तुम्हारे को भी
हाँ।
मेरा हो गया चार वाला मरला पकड़ा हूँ।
ये जाता होगा।
सुबह छह बजे से लोग गड़ा खाली कर रहे, मैं जाके चार मरल पकड़ के अपना वीडियो बना के भी आ गया। आके इनके इनका इन, इनका कंटेंट मैं बना रहा अब।
అయిపోయిందన్న, కానీ అన్న ఈ
ఈ వీడియో వద్దులే వన్ మిలియన్
అన్న
వీడియో వన్ మిలియన్ వద్దులే.
వద్దులే, అంత అంత ఆశ లేదు నాకు.
మా వాళ్ళు అందరు కూలబడి ఆడోళ్ళు ఆడున్నారు చూడండి. సతీష్ భాయ్ అయితే మామూలు పనుడు కాదు, పనులన్న పనులు పెద్ద తోపు అన్న. మా అన్న గుప్పుడే కాలి ఇంక ఏరుకుంటాండి ఈడ. నేనే మళ్ళీ బకెట్ పట్టాల్సి వచ్చేటట్టుంది.
చూసిన అక్కడ కొట్టినా కూడా నేను పార తీసుకొని నరికిన కూడా.
చూడండి ఫ్రెండ్స్, గుంట అన్ని చిమ్మాక పాంప్లెట్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ये तुम्हें कहा जाते थे
మా ఫ్రెండు ఫైజర్ ఖాన్ మా కష్టం చూడలేక తింటానికి అరటి పండ్లు తెచ్చిండు. మా సతీష్ అన్న చూడు తింటా ఉండు. దిఖావ్ మౌత్ దిఖావ్ జీ, దేఖో
थक गए मेहनत कर करके जानी भाई।
దేఖో గడ చూడండి, గుంట మొత్తం చిమ్ముడు అయిపోయింది.
రా మన కూలింగ్ can ఉంటుంది చూసిన
చిమ్ముడు మాత్రం అయిపోయింది కానీ ఆడ నుండి కొంచెం నీళ్ళు వస్తాయి. మా వాళ్ళు అలసిపోయారు.
తాగొచ్చు.
ఎంత ప్రయత్నం చేసినా గుంట కావట్లేదు. పొద్దున్న ఆరైంది, ఇప్పుడు నువ్వు ఆరింటికి మొదలు పెడితే ఒకటైంది టైం.
చందమామ తెల్లగా ఉండవురా.
ఇక మీరు అట్టగా తిరుగుకుంటా కూర్చుంటే ఇది నిండిపోతుందిరా.
अरे
ఇదే
చూడరా ఈ కాళ్ళ కాడ కిరణ్ ముందుకు వస్తుంది.
వచ్చిన ఆ స్తంభం దగ్గర రాలే.
పోయిందా పోయిందా
అరే అటు కాదురా, నువ్వు నాకు అవపడ్డావు.
అరే నువ్వు గుప్పండి రా గుప్పండి రా
ఇటు ఇగో ఇటు
అన్న అన్న ఇటు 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 పోయింది.
అన్నయ్య,
పోలే పాంప్లెట్ అది.
ఈ నీళ్ళు గుప్పండి.
ఇటు ఇటు ఇగో స్తంభాలు పడుతున్నాయి, కరెంట్ స్తంభాలు.
ఈ చేపలు పోవాలంటే దానికి పోతుంది.
లైన్ నెంబర్ ఉంటాయి ఒక నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఆ స్తంభం దగ్గర, ఐదో స్తంభం దగ్గర రా.
అయిపోయింది అన్న.
మూడు స్తంభాలు ఉంటాయి
పాంప్లెట్ బకెట్ బకెట్
ఆడున్నా
బకెట్ అన్న, బకెట్ ఖాళీ బకెట్
బకెట్ బకెట్ ఇదే ఇదే దీంట్లో దీంట్లో
ఆ బకెటి ఆ బకెటి
ఇంకో బకెట్ తీసుకో.
రావచ్చు.
పోయింది.
పడి పడింది పడింది.
పోదు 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 పోదు.
దానే ఆ బండ్లు బండ్లు రాచ్చినాయి, అందరి బండ్లు వచ్చినాయిగా.
ఆడ గ్లామర్ బండి ఉందాను ఆపడుతుంది.
మీరు ఎటు నుంచి వస్తున్నారు? బ్రిడ్జి పక్క నుంచి ఉంది కదా దారి, మట్టి రోడ్డు స్ట్రైట్ రమ్మంటే
ఖాళీ బకెట్ యాడికి కొరమీను ఉందన్న అంటే
లెఫ్ట్ సైడ్ దింపి తిరిగినా మీరు స్ట్రైట్ వచ్చేయండి ఇక.
పది నిమిషాలు కష్టపడితే అయిపోయింది.
ఆ బండి ఆపడుతుంది అన్న నాకు గ్లామర్ బండి.
స్ట్రైట్గా వచ్చే బండి అవపడుతూనే ఉన్నాయి. నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్తంభం దగ్గర ఉన్నాం మేము.
నాలుగు బకెట్లు అయిపోతుంది సతీష్ అన్న.
అటు ఎందుకు పోయినా నేను మట్టి రోడ్డే మట్టి రోడ్డే రమ్మన్నాగా.
బకెట్లు అన్న నిత్త చేసి ఎందుకన్నా?
దా
ఆడి కూడా ఆడి
అరే ఫోన్ ఇచ్చేతో మాత్రం ఆ ఫోన్ వీడియో పడుతుంది
సర్లే మళ్ళీ ఎత్తలే ఉండి ఇక.
ఉందా?
దా
సైడ్ సైడ్
బయట పక్కన అక్కడ పక్కన.
బయట దొరికి దొరుకుతుంది ఆగ.
అది కింద పడుతుంది అన్న.
అది పోయిన పని పోయిన పని దొరికిద్ది అది.
ఏ?
అది ఆడికి
అసలు పోయి పట్టదు, పట్టిందని ఎందుకు పోయింది కావాలా
ఏన్నా ఏన్నా సతీష్ అన్న, నువ్వే అన్న లేట్ చేస్తాను కానీ అన్న.
ఏం లేటో ఏమో జుబ్బాలు జారుతున్నాయి అన్న.
వాళ్ళు ఆడుతూనే ఉత్తదే ఇది మంచి చేకి తగులుతుంది, చేకి తగులుతుంది పెడతాడు ఆయన.
ఆగా
అన్న రెండు ఉంటాయి మరి.
రెండు రెండు ఉన్నాయి.
కుమ్మండి నీళ్ళు గుంపండి.
కుమ్మన్నా.
ఇద్దరు, ఇది ఆయన ఒక్కడు గుప్పితే కాదు, ఆయన ఇద్దరు గుప్పితే
బాగున్నాను బాగున్నా సతీష్ అన్న, నీదే అసలు నువ్వు గుమ్మనే గుమ్మట్లే పొద్దు నుండి.
ఏ పాడుగాను
అయిపోయిందన్న, చేపలు దొరికే టైంకి ఎందుకు టైం వేస్ట్ చేస్తారు చెప్పు.
ఇప్పుడు మంచి బయటపడ్డాయి.
अरे उतनी मेहनत कर ले के कैसा छोड़ते जी असल।
నై కడితే హై జీ అసలు నేను
एक दस दस बाल्टी मारे तो पूरा जाता भाई।
అట్నే అవుతుందంటే ఎట్లన్నా నలుగురు పది బకెట్లు వేస్తే అయిపోయాయి.
పది పది బకెట్లు కొడితే ఇప్పుడు సర్రను ఈజీగా దొరికిద్ది అది.
ఎంత చేసి లాస్ట్లో ఎందుకు
అలా రెండు పాంపెట్లని తీసుకొని పోదాం.
ఆపినారా?
ఆపలే.
ఆప
ఆ కూర అయితే పాంప్లెట్లు అయితే కూర అయితే
కొద్ది దగ్గరకు వచ్చింది
పాంప్లెట్ ఫుల్ ఉన్నాయి.
కూర అయితే
షాప్ ఉంది
ఫ్రై చేసుకోవచ్చు అది.
అందులోనే ఉంటుంది, ఆ గడ్డిలోనే.
అన్నీ
మళ్ళీ అది కరెక్ట్ దొరికి సావట్లే.
దగ్గర దగ్గర
ఇద్దరు ఇద్దరు పత్తరకు బీకాయి పత్తరకు బీ
అమ్ముకుంటే రెండు రోజులు ఎత్తికినా దొరకదు అది.
ఓ నేను అంటే పోగొట్టకు.
ఎటుపోయింది దొరమేనా?
ఇక్కడ పరమైన తెలియదు నాకు కూడా.
నీళ్లు జిమ్మపోతే రెండు రోజులకు కూడా దొరకదు అది.
అది వెనక నుంచి వచ్చింది, ఆయన వెనక నుంచి అంటానే ఉన్నా.
అసలు నా చెప్పులు ఎడిపోయినాయి.
గుప్పితే నీళ్ళకి క్లియర్ కానొస్తుంది అది.
ఐసా బాల్ పకడతాం
ఏం తీసుకో ఏమన్నా
అరే సత్తి ఆ బకెట్ ఇటు పడితే బయటికి ఇసిరేయండి.
పడదురా అది, పడదు అసలు అది.
అరే పడితే బయటికి ఇసిరేయండి చేప.
పట్టండి.
అరే
ఆగు ఆగు అన్న, ఆగు ఆగు, ఇటు ఇటు అటు కాదు
ఈ బకెట్ మే
నా పోమాకన్నా.
ये तो पीछे नहीं जानते गाड़ी में
నీ కాలుకెళ్ళే పోగొట్టుకున్నాను.
ఉదర్ डाल
हाँ ओके.
పడి పడి బయట పడి కొత్తలు అయిపోయి.
वो बकेट में डालो जाने भाई, बकेट में डालो।
ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది.
अकबर भाई देखो मेरा रौडीज्म सेटलमेंट।
ఇది జారిద్దన్నా.
పెద్దదే పెద్దదే.
చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న పడ్డ కష్టానికి ఫస్ట్గా ఇదే కొర్రమీనే దొరికింది. ఫస్ట్ ఫస్ట్ సుమారు కేజీ ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి. మా వాళ్ళు అలసిపోయారు. ప్రతిఫలంగా ఒకటైతే దొరికింది.
అలసి
ఎవరికి దొరికింది చేప వాళ్ళకి అని చెప్పిన ఇడిపోయింది ఇదిగా. ఇక ఎవరికి దొరికింది వాళ్ళకి పట్టుకొని పోవటమేగా.
అలి అలసిపోయాం కాదు, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అయినాం మేము.
నాకైతే కొర్రమీన దొరికింది, ఇంకా నేను ఇంటికి పోతా. వీళ్ళు స్విచ్ ఆఫ్ అయ్యారు. మరి ఒక నేను ఒక్కడే స్విచ్ ఆన్లో ఉన్నా, అందుకని హుషారుగా ఉన్నా. వీళ్ళంతా స్విచ్ ఆఫ్ బ్యాచ్, మొత్తం స్విచ్ ఆఫ్ అయ్యారంట. ఇంక ఇట్లయితే ఏం చేపలు పడతాం?
అది నేనే చూపెట్టినా, నేను చూపెట్టినా
దేఖో భాయ్, తెలుసు దేఖో దోస్తో, ఎవరికి దొరికిన చేప వాళ్ళకే రెత్తుకోండి.
అన్నా. బకెట్లే అన్న, బకెట్లే.
చేస్తాగు
బకెట్లు అయితే పడిపోయింది, బకెట్లు అయితే ఉండదు.
బస్తాయి ఎవరికో
మీరే
ఇంకా చాలా ఉన్నాయన్న చిమ్మట్లే వీళ్ళు. పొద్దున్న ఆరింటికి వచ్చినాం, టైం ఎంత అయింది? పాంప్లెట్ అయితే బస్తా భరే.
ఓ ఓపెన్ చేయబాకు.
అమ్మా बोले ना इसमें मरल है बोल को। కొట్టను నాలుగు బకెట్లు కొట్టను. ఎవరికి దొరికింది చేప వాళ్ళకే.
ఏడింటికల్లా స్టార్ట్ చేసాం. ఆడ అదొక మనిషిగాడూరులో
రండి రండి అన్న, నీళ్ళు పోతానే రండి. ఏయ్ చూపిద్ది రెండు బకెట్లు కొట్టుకో.
టైం ఎంత అక్కడ
ఆజాన్ ఏది ఇది ఇసుక నిచ్చే దేకో క్యాప నాసుక నిచ్చే
దోమతరు ఉంటే మస్తు ఉండేదిరా.
వాళ్ళు బకెట్లు వేయండి అన్న, అయిపోతాయి.
నా నాలుగు బకెట్లు అయితే అయిపోయేలాగైతే కనబడట్లే. అట్లా అయిపోతాయి అనుకుంటే నాలుగు కాదు.
దాని గురించి ఇంతసేపు ఫైటింగ్.
ఉంటుంది, ఆడుంటే ఆడబడతాయి, పిల్లలు పెడతాయి కదా జనం.
क्या बोलते इसको तुम्हें?
शिंगी
पानी में डालना
దాన్ని చూడాలంట.
डाल दो।
हाँ हाँ फेंकना
అయ్యో ఎట్టొస్తుందో
ఏనా అనిలలో పడే ఎందుకు?
వద్దు.
అని ముట్టుకుంది అనుకో,
అన్నా. వల ఎవరు ఇంటికని వచ్చేటోళ్ళు అంటే వల్ల మన
ముట్టింది అనుకో అది ఉత్త బీబడి.
ఏది ఉండండి బాబాయ్ మరి.
అరే నేను అక్కడ ఎవరైనా వదలతో గుప్పుతారని చూడు ఒకసారి.
కుమ్ముతాండ్రు,
ఉంది, వలలతో వేస్తారు
తీత్తండ్రు కూడా, తీత్తండ్రు కూడా.
అన్న వాళ్ళని ఒక్కసారి అడిగి తిప్పుతారు కన్నా.
వాళ్ళే పట్టుకుంటారు.
ఈ రోజుకి ఎంతే వీడియో. ఈ గుంట అంతా గుప్పి గుప్పి మా వాళ్ళకి చేతగాక సగం చేపలు దాంట్లోనే వదిలేశారు. ఒక కొర్రమీన ఒక పాంప్లెట్ బట్టి, అది కూడా నేనే, ఎవరు పట్టిన చేపలు వాళ్ళకే అని చెప్పేస్తే ఎవరికి వాళ్ళకే పట్టుకొని వెళ్ళిపోతాను. నాకైతే ఒక పాంప్లెట్ ఒక కొర్రమీన దొరికింది. చూడండి వాళ్ళైతే పట్టుకొని అంటారు, వాళ్ళ ఇష్టం అది. ఇది మనకు దొరికిన ఇది పాంప్లెట్ ఒకటి, కొర్రమీన ఒకటి. ఇంక ఎత్తుకునేటోళ్ళు ఎత్తుకుతూనే ఉన్నారు, ఆడవాళ్ళు వాళ్ళు ఎత్తుకుంటానే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న ఆరింటికి వచ్చినాం, గుంట గుప్పి గుప్పి గుప్పటం చేతగాక వెళ్ళిపోతాను. చాలా ఎంతమంది వచ్చినా చూడండి ఒక్క గుంట. ఫస్ట్ అయితే మేము ఇద్దరే వచ్చినాం, మా వల్ల కాక ఇంకొక ఇద్దరిని పిలిపించినాం, వాళ్ళ వల్ల కాక వాళ్ళు ఇంకొక ఇద్దరిని పిలిపించారు. అంతా ఎంతమంది అయ్యారు చూడండి. అక్కడ ఒక ముగ్గురు వెళ్తున్నారు, ఇటుండి ఒక ముగ్గురు వస్తారు, మేము ఒక ఇద్దరు, మొత్తం ఎనిమిది మంది ఈ గుంట జిమ్మట. లాస్ట్కి దొరికింది ఒక కొర్రమేను, ఒక పాంప్లెట్. చాలా ఉన్నాయి కానీ దానికి గుంటకి ఊట బాగా రావటం వల్ల నీళ్లు గుప్పలేక అలసిపోయి వెళ్ళిపోతున్నాం. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాం. సతీష్ అన్న చూడండి, సతీష్ అన్న పని అయిపోయింది, కేల్కతం దుకాణం బంద్ సతీష్ అన్న. అమ్మా.